నలభై రెండవ వార్డు జగన్నాథపురం అక్కయ్యపాలెం గ్రామదేవత శ్రీ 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 కుంచమాంబ అమ్మవారి పండుగ జాతర మహోత్సవం శ్రీ గౌరీ సేవా సంఘ వారి సహకారంతో న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మవారి దయతో అంతా సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పెంటకోట సత్యనారాయణ, అధ్యక్షులు పెంటకోట చంద్రశేఖర్, జొన్నాడ కుమార్, టీడీపీ వార్డు అధ్యక్షులు జగదీష్, నలభై రెండవ వార్డు జనసేన అధ్యక్షులు మమ్మిన నాగమణి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ గౌరీ సేవా సంఘ వారి సహకారంతో న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మవారి దయతో అంతా సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పెంటకోట సత్యనారాయణ, అధ్యక్షులు పెంటకోట చంద్రశేఖర్, జొన్నాడ కుమార్, టీడీపీ వార్డు అధ్యక్షులు జగదీష్, నలభై రెండవ వార్డు జనసేన అధ్యక్షులు మమ్మిన నాగమణి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మవారి దయతో అంతా సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పెంటకోట సత్యనారాయణ, అధ్యక్షులు పెంటకోట చంద్రశేఖర్, జొన్నాడ కుమార్, టీడీపీ వార్డు అధ్యక్షులు జగదీష్, నలభై రెండవ వార్డు జనసేన అధ్యక్షులు మమ్మిన నాగమణి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుంచమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అక్కయ్యపాలెం నలభై రెండవ వార్డులో అమ్మవారి మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ గ్రామంతో పాటు విశాఖపట్నం మొత్తం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను ఆహ్వానించిన గ్రామ పెద్దలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అతి త్వరలో మేము కూడా ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడికి రావాలి. మా మీద ఎంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించినందుకు ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని, నన్ను గెలిపించిన సౌత్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో ఒకటిగా ఉంటానని చెప్పేసి నేను అమ్మవారికి దండం పెట్టుకున్నా. అమ్మవారి ఆశీస్సులు కావాలని, ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి స్థానిక నాయకులతో కలుపుకొని రానున్న రోజుల్లో ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేస్తానని చెప్పేసి ఈ ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నాతో పాటు కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే వార్డు ప్రెసిడెంట్లు, కంటెస్టెడ్ క్యాండిడేట్లు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి అన్ని అన్ని పార్టీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా రానున్న రోజుల్లో మంచి జరగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.